జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ ఉడుత నవీన్. ముందుగా మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో ఆమె ఏ రకంగా మాట్లాడిందో ఒకసారి వినండి, తర్వాత మాట్లాడదాం దాని గురించి.
హిందూ గుళ్ళు కాపాడుకోవడం కోసం కూడా ఇంత నిర్బంధాలు అవసరం?
హిందూ గుళ్ళు కాపాడుకోవడం కాదండి, మన అస్తిత్వాన్ని తాకట్టేసాం కదా. కొంతమంది చెప్తారు ప్రవచనకారులు, ప్రవచనకారులకి చెప్తున్నా, ప్రవచనకర్తలకి చెప్తున్నా, ఇంత పీట కదలకుండా పట్టుగుడ్డలు వేసుకోనో కండువాలు వేసుకోనో ప్రవచనాలు చెప్పేవాడు ఒక్కడన్నా కనిపించినాడా ఇక్కడ? ఒక్కడికన్నా ఉందా హైందవ ధర్మం పట్ల భక్తి? ఒక్కడికన్నా ఉందా చిత్తశుద్ధి? కబర్దార్, ముందు మీరే మా టార్గెట్, ప్రభుత్వాలు తర్వాత. మీరు కూర్చొని ఎవరినండి మీరు అవేర్నెస్ చేశారు? ఆ గుడికి పోండి, ఈ గుడికి చుట్టూ తిరగండి, అక్కడ పోర్లు దండాలు పెట్టండి, గుళ్ళు కూలుతున్నాయి, ఏం పిలుపునిస్తున్నారా మీరు? ఆరే అనే మాట్లాడతా నేను. ఎంతమందిని ప్రభావితం చేసి డబ్బులు దండుకుంటున్నారు పీఠాలు పెట్టుకొని. ఇవాళ అమ్మవారికి గతి పడితే మాట్లాడిన మగాడెవడున్నాడు ఇక్కడ? అదే నేను అడుగుతున్నాను.
చూసిరు కదా మిత్రులారా, ఈమె ఏం మాట్లాడిందో. వాడు వీడు అని సంబోధిస్తూ కనీసం వయసులో పెద్దవారనే ఒక ఇంగిత జ్ఞానం లేకుండా ఈ రకంగా సంబోధిస్తుంది. నువ్వు ధర్మాని కోసం, అమ్మవారి గుడి కోసం ఇక్కడికి వచ్చిన సంతోషం, నీ పని నువ్వు చేయమ్మా, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. నేను ఒక మాట చెప్తున్నా నీకు, నీ తాత చేసే పని నీ తాత చేస్తాడు, నీ తండ్రి చేసే పని నీ తండ్రి చేస్తాడు, నువ్వు చేసే పని నువ్వు చేయి, నీ కొడుకు నీ బిడ్డను వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎవరి స్థాయికి తగ్గట్టు ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు పనిచేస్తారు తప్ప నీకు నచ్చినట్టే అందరు పనిచేయాలనుకోవడం తప్పు. ఇంకోటి, మన హిందూ ధర్మం ప్రకారం పెద్దవాళ్ళకు గౌరవం ఇవ్వడం నేర్చుకో. నిన్ను చూసి ఒక నలుగురు ఫాలో అవుతారు. నీ నెక్స్ట్ జనరేషన్కి నువ్వు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటారు? ఒక ప్రవచనకర్తలు, అష్టావధానులు, పురాణాలు చదివిన వాళ్ళు, వాళ్ళు సమాజాన్ని తట్టి లేపుతున్న వారు, ఇలా హిందుత్వం ఇంత పడవిల్లడానికి కారణమైన వాళ్ళని పట్టుకొని నువ్వు నోటికొచ్చినట్టు అరే తురి అని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇకనైనా తెలుసుకో, నువ్వు పని చేయి, నిన్ను గౌరవిస్తాం. అంతేగాని నువ్వు ఇంకోని అగౌరవపరిస్తే మాత్రం నిన్ను కూడా గౌరవించేది ఉండదు. మహిళ కాబట్టి మర్యాద చెప్తున్నాం, ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం బాగుండదు. భారత్ మాతాకి జై.